హలో అండి, Naganjali Chitti vlogs. ఈరోజు నేను అది ఉప్పుడు పిండి చేస్తున్నాను తెలంగాణ స్టైల్లో. ఇది మన వీడియోలో ఎట్లా చేస్తున్నానో చూడండి. ముందుగా ఉల్లిగడ్డలు, ఒక ఉల్లిగడ్డ, ఒక 5-6 పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి, కొంచెం కరివేపాకు. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్. తర్వాత మళ్ళీ కూడా వేయాలి. కానీ అది ఎట్లా నేను ఎట్లా చేస్తున్న ప్రాసెస్ చూడండి ముందు. ఇది ఆయిల్ మంచిగా వేడైనాక దీనిలో పోపు గింజలు వేసుకుందాం. కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, కొంచెం మినపప్పు, శనగపప్పు కొంచెం. ఇవి కొంచెం మంచిగా వేగాలి. ఇలా మనం ఉల్లిగడ్డలు వేసుకుందాం, పచ్చిమిర్చి, ఈ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మంచిగా వేగాలి. ఈ గ్లాస్తోనే 2 గ్లాసుల పిండి తీసుకుంటున్నా. గ్లాసున్నర నీళ్ళు తీసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఈ కరివేపాకు చిటపట అంటే కొంచెం దూరం ఉండి వేసుకోవాలి, లేకుంటే ముఖం మీద పడుతుంది.
ఈ ఉల్లిగడ్డ ఈ విధంగా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకుందాము. ఇప్పుడు గ్లాసున్నర వాటర్, 2 గ్లాసుల పిండికి గ్లాసున్నర, ఏ గ్లాస్తో తీసుకున్నా అంతే. ఇప్పుడు నేను ఈ గ్లాస్తో తీసుకున్నా కదా, మీరు వేరే ఏ గ్లాస్తో తీసుకున్నా అంతే పోసుకోవాలి. దీనికి సరిపడా సాల్ట్, ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా వేసారు మరుగుతుంది కదా, ఇంకొంచెం మరిగిన తర్వాత పిండి వేసుకుందాం మనం. ఇది ఎక్కువ తెలంగాణలో చేస్తారు ఇది ఉప్పుడు పిండి. ఇట్లా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మంట హై మీదనే పెట్టుకోవాలి ఇది. ఇట్లా బియ్యం పిండితో సర్వపిండి కూడా పెట్టిన నేను ఒకసారి. ఇప్పుడు నేను ఉప్పుడు పిండి కూడా చేస్తున్నా. స్టవ్ చిన్నగా పెట్టుకొని ఇది మంచిగా ఇట్లా కలపాలి. ఇది ఇప్పుడు స్టవ్ చిన్నగా పెట్టి కొంచెం సేపు మనము ఇది మూత పెట్టుకుంటే ఈ పిండి మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం మనము ఆయిల్ పోసుకోవాలి పైనుండి. అందుకనే నేను ముందు ఆయిల్ కొంచెం తక్కువ పోసిన కదా, ఇప్పుడు దీంట్లో పైనుండి ఆయిల్ పోస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇట్లా కొంచెం ఒక స్పూను అట్లా ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ పోసుకొని మంచిగా కలుపుకొని ఒకసారి. ఎంత టేస్ట్ ఉంటుందంటే అసలు నిజంగా ఒకసారి చేసుకొని చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుందాం దీని మీద. ఇట్లా మూత పెట్టుకుందాం. ఇట్లా సిమ్ పెట్టుకొని మధ్య మధ్యలో ఇట్లా కలపాలి. మా అమ్మ చిన్నప్పుడు బాగా చేసేది ఉప్పుడు పిండి, బియ్యం పిండితోని అట్లు, సర్వపిండి, బియ్యం పిండితోని రొట్టెలు ఇట్లా చేసేది మా అమ్మ. ఇక ఇదే విధంగా నేను కూడా చేస్తున్నా మా అమ్మ చేసినట్టే. ఇప్పుడు మళ్ళీ ఒక 2 మినిట్స్ పెట్టుకుందాం. ఇప్పుడు మన ఉప్పుడు పిండి రెడీ అయిందండి. మనం ఒక ప్లేట్లో తీసుకుందాం దీన్ని. ఇంకా ఈ విధంగా రావాలి. ఇట్లా పొడి పొడిగానే ఉంటుంది ఉప్పుడు పిండి అంటే. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.